అతను ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు అంటే తనను తన ఇంటి వారిని క్రమంగా నడిపిస్తూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఏం చేస్తున్నాడు? క్రమంగా నడిపించుకుంటూ వస్తున్నాడు. తన భార్యని, తన బిడ్డలని ఎక్కడ క్రమంగా నడిపిస్తూ వస్తున్నాడంటే, ఇదిగో దేవుని మందిరావరణములో ఒలివ మొక్కల వలె ఆ కుటుంబాన్ని నిలబెడుతూ వస్తున్నాడు. దేవునికి స్తోత్రం. అలా ఎదుగుతూ వస్తున్నాడు కనుక తనను తన కుటుంబము ఇప్పుడు ఎలా ఉందంటే ఆశీర్వదించబడుతూ వస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో చూడండి, దేవుడే ఇష్టపడుతున్నాడు. దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏమి ఇష్టపడుతున్నాడంటే దేవుని మందసము ఎక్కడికి వెళ్తుందంటే ఓబేదెదోము ఇంటిలోకే వెళ్తుంది. ఎందుకు వెళ్తుంది? ఎందుకు వెళ్తుంది అంటే అతను ఒక నీతిమంతుడు, అతను ఒక యథార్థమంతుడు, అతను ఒక భక్తిపరుడు, అతను ఒక వాక్యానుసారంగా జీవించేవాడు, అతను ఒక తనను తన కుటుంబాన్ని వాక్యంలో కడుతూ వస్తున్నాడు. వాక్యం మీద కట్టబడతా వస్తుంది ఆ కుటుంబము. అది దేవుడు చూశాడు. దేవునికి స్తోత్రం. ఏం చేశాడు? తనను తన కుటుంబాన్ని దేవుడు చూశాడు. వాళ్ళ బుద్ధులు ఎలాంటివి చూశాడు, వారి గుణములు ఎలాంటివి చూశాడు, వారి ఆలోచనలు ఎలాంటివి చూశాడు, వాళ్ళ ప్రవర్తన ఎలాంటివి దేవుడు గమనించాడు. అందుకని అక్కడ దేవుని మందసము ఆ ఇంట్లోకి వెళ్తుంది. ఎలా వెళ్తుంది? వాటిలో మందసములో ఏముందంటే, ఇదిగో ఇత్తడి పాత్రలు ఉన్నాయి, చిగురించిన అహరోని కర్ర ఉంది, దేవుని నిబంధనలు ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నిబంధనలు, దేవుని నిబంధనలు, దేవుని నిబంధనల ప్రకారం జీవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి నిబంధనలు, ఆ నిబంధనలకు లోబడి ఆ వ్యక్తి జీవించడం ప్రారంభించాడు గనక అతను చిగురించిన అహరోని కర్ర వలె అతను తన కుటుంబము కూడా చిగురిస్తా వస్తుంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా నేను చెప్పే మాట? మా అర్థమవుతుందా నేను చెప్పే మాట? చిగురించిన అహరోని కర్ర వలె అతను తన కుటుంబము కూడా చిగురిస్తూ వస్తుంది. అతన్ని చూసేట దావీదు అనే ఒక వ్యక్తి, దావీదు అనే ఒక రాజుగారు అతన్ని చూసి వ్యసన పడుతున్నాడు. అందరు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు నిన్ను చూసి ఈ లోకంలో ఉన్నవారు, నిన్ను ద్వేషించేవారు, నిన్ను అసహించుకునేవారు, నిన్ను వ్యంగ్యంగా మాట్లాడేవారు, నీవు చిగురించేదాన్ని చూసి వాళ్ళు అసూయపడాల. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. నీవు చిగురించుతూ ఉన్నప్పుడు ఇదిగో ఈ లోకంలో ఒకడు ఉన్నాడు, వాని పేరు వెలుగుదూత, వాని పేరు అపవాది. ఆ అపవాది నిన్ను చూసి వ్యసన పడిపోవాలి, వాడు కుళ్ళుకోవాలి. నీవు చిగురించేదాన్ని చూసి నిన్ను ఏమీ చేయలేక వాడు తోక ముడుచుకొని వెళ్ళిపోవాలి.